అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది పన్నీరు మ్యాగీ. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్. పన్నీర్ ముక్కలు సన్నగా కట్ చేసుకుని ముందుగా పన్నీర్ ముక్కలు ఫ్రై చేసేసుకుందాం. పన్నీర్ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పన్నీర్ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం మనం. సన్నగా కట్ చేసుకున్న ఎల్లుల్లిపాయి, సన్నగా కట్ చేసుకున్న అల్లము, ఇది గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి లైట్గా ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా లైట్గా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న టమాటా, ఇవన్నీ ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, మ్యాగీ మసాలా. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, అవి. ఈ మొత్తం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సరే, ఇదంతా కలిపేసుకుని ఇప్పుడు మ్యాగీ వేసేసుకుందాం. ఇలాగా మ్యాగీ తుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. రెండు కప్పులు వాటర్ పోసుకున్నాం కదా. ఇది మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. చూసారు కదా, లైట్గా ఉడికింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే మ్యాగీ మనకి రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. చూసారా, మ్యాగీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా మ్యాగీ. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. పదే పది నిమిషాల్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూస్తే మ్యాగీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.